కౌశలం స్కిల్ టెస్ట్ కోసం అయితే కోచింగ్లో నేర్చుకున్న ప్రతిదీను మన ఛానల్లో అయితే వీడియోస్ రూపంలో అప్లోడ్ చేశానండి. ఇవన్నీ కూడాను అసలు టాపిక్ వైజ్గా అసలు ఎక్స్ప్లెనేషన్తో సహా మీకైతే పెట్టాను. అయితే ఇవన్నీ నేను ఇప్పుడు అంటే రెండో తారీఖు నుంచి ఆరో తారీఖు వరకు ఏమి ఇచ్చారు ఏంటి అని చెప్పి కమ్యూనికేషన్కి సంబంధించి డీటెయిల్గా అన్ని క్వశ్చన్స్ అయితే దొరికాయి. అవి రాస్తున్నాను ఇప్పుడు ప్రస్తుతం. రాసేటప్పుడు ఇవన్నీ అంటే బుక్ అయిపోవచ్చిందనమాట. ఏమి రాశాను బుక్ నిండా, మా హస్బెండ్ అంటున్నారు బుక్ అవ చేసేసావు ఎలాగైతే అని చెప్పి. అన్నీ రాసాను చూడండి. అసలు చాలా అంటే చాలా అంటే కంప్యూటర్కి సంబంధించి, రీజనింగ్కి సంబంధించి, క్వాంటిటేటివ్ యాప్టిట్యూడ్ అయితే అసలు అన్ని టాపిక్స్ వైజ్ అనమాట. ఒక సబ్జెక్ట్ తీసుకొని పై పైన ఎక్స్ప్లెయిన్ చేయడం కూడా కాదు, ఒక్కొక్క టాపిక్ నుంచి కొన్ని కొన్ని క్వశ్చన్స్ తీసుకొని ఎగ్జాంపుల్స్తో సహా చాలా నేర్పించాను. అయితే కంప్యూటర్ కానీ ఇంగ్లీష్ అయితే అసలు ఇవి చూసారా షార్ట్ కట్స్, మల్టిప్లికేషన్కి సంబంధించి షార్ట్ కట్స్ నేను అంటే కోచింగ్లో నేర్చుకున్న టైం లేనప్పుడు ఏంటంటే మాకు ఈ షార్ట్ కట్స్ ద్వారా క్వశ్చన్ అనేది కట్ చేసేలాగా చెప్తారు. అవి మీకు చెప్పానమాట. ఇంగ్లీష్లో కూడాను కొన్ని సెంటెన్స్ ఫార్మింగ్లో ఎలాగ యూజ్ చేయాలి, మనం మాట్లాడేటప్పుడు ఎలాగ ఏంటి అని చెప్పి అవి కూడా చెప్పాను. ఇవన్నీ మన ఛానల్లో ఉన్నాయండి వీడియోస్ అన్నీ సపరేట్గా. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక చూడండి, అలాగే చాలా ఉపయోగకరంగా ఉంటుంది. రేపటి నుంచి అంటే రేపు ఎనిమిదో తారీఖు నుంచి అయితే ఇవన్నీ జరుగుతాయి కదా, మళ్ళీ సెకండ్ ఫేజ్ కింద వాళ్ళకి ఉపయోగపడేటట్టుగా కమ్యూనికేషన్కి సంబంధించి రేపు మార్నింగ్ వీడియో అప్లోడ్ చేస్తాను, చూడండి. ఈ రోజుకి ప్రస్తుతం షార్ట్ ఇంతేనండి.